అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్. ఈరోజు గుంటూరు మార్కెట్లో అటు కొత్త సరుకులు వస్తున్నాయి. ఏసీ సరుకులు శాంపిల్స్ బాగానే పెడుతున్నారు. కొంత బయట నుంచి కూడా ఏసీ సరుకులు వస్తున్నాయి. ఈరోజు కొత్త మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏసీ మిర్చి రకాలకు సంబంధించి క్వాలిటీల వారీగా ఏ విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ముందు డేట్ చూద్దాం. డేట్ చూడటం వల్ల మార్కెట్ అర్థమవుతుంది. పాత వీడియోలు చూసి కొంతమంది కన్ఫ్యూజ్ అవుతారు. డేట్ చూసుకుంటే డిసెంబర్ 17, 2025, ఈరోజు బుధవారం. బయట ఇతర ప్రాంతాల నుండి 18,000 బస్తాలు వస్తే 5-6 వేలు బస్తాలు ఒక సుమారుగా అటు ఇటుగా మొత్తం లెక్కరాదు కాబట్టి మొత్తం కలిపి వస్తాయి. గేట్లో ఒక ఏదైనా ఒక 6,000 పైన కొత్త మిర్చి బస్తాలు వచ్చినాయి. ఒక 11-12 వేలు ఏసీ మిర్చి బస్తాలు, శాంపిల్స్ అయితే 80,000 పైన ఉంటాయి. ఏదైనా 1,00,000 మిర్చి బస్తాలు తగ్గదు. సరే, ఇవన్నీ కాదు, మనకి ధరలు చూద్దాం ముందుగా. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పట్లాగా రైతు సోదరులకు చెప్పేదేం లేదండి. వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి, వీడియో నచ్చితే నలుగురు షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న రైతులు, పాత రైతులు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అప్డేట్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా వివరంలోకి వెళ్దాం. ముందు కొత్త సరుకులు చూద్దామండి. కొద్దో గొప్ప వస్తున్నాయి కాబట్టి ఆ వచ్చే రకాలు కూడా 4-5 రకాలే కాబట్టి. తేజ మార్కెట్ చూస్తే అటు తేజ మార్కెట్కి ఏసీ మార్కెట్కి పెద్దగా తేడా లేదండి, ఒకే విధంగా ఉంది. తేజ మార్కెట్ చూసుకుంటే అటు 12,000 కానించి 12,500 సైజు తక్కువ, రంగు తక్కువ రకాలు. Deluxe quality 14,500 general, deluxe heavy deluxe అయితే 14,700, 800 జరుగుతుందండి. కొత్తవి తేజ ఎక్కువగా 14,500 రైతు సోదరులు గమనించాలి. తర్వాత డీడీ, కర్నూలు డీడీ కూడా క్వాలిటీని బట్టి మార్కెట్లో పరుగుడుతుంది, అంటే సేల్స్ బాగుంది. అటు మెతక రకాల కానించి డీలక్స్ దాకా 13,000 కానించి మొదలై జనరల్గా 17, క్వాలిటీని బట్టి 17,500. ఇంకా 1081 1081, 1081 కూడా మార్కెట్లో ఇవి 13,000 కానించి 16 నుంచి బాగా క్వాలిటీ ఉంటే 16,500. బాగా డ్రై గరుకుదనం ఉండాలి, గరుకుదనం ఎతుకుతున్నారు వ్యాపారస్తులు. తర్వాత 341 కూడా వస్తుందండి ప్రకాశం వైపు. మార్కెట్ ధర చూసుకుంటే 13,000 కానించి 16,000 ఎక్కువగా జరిగితే, బాగా ముదురు కలర్ ఉండి సైజు ఉండి మచ్చ లేకుండా ఉంటే 16,500 అండి. ఆరుమూరు కూడా అటు 10,000 కానించి మొదలై సైజు తక్కువ, చిన్న చిన్నవి కొంచెం తలపరి లేకుండా ఉంటే 10,000 కానించి డీలక్స్ 12,700, 800, హైయెస్ట్ మార్కెట్ 13,000. ఇవండి కొత్తవి. ఇంకా ఏసీ మార్కెట్ ధరలు చూస్తే ముందుగా మనం తేజ మార్కెట్ చూస్తే ఇందాక చెప్పాను వీడియోలో, ఏసీ కూడా 14,500, 14,600 జనరలు, 7-8 హెవీ డీలక్స్. తేజ మార్కెట్లో డీలక్స్ హెవీ డీలక్స్ అయితే 8 రూపాయలు జరుగుతుంది, అంటే 14,800 ఎక్కువగా.
15,000 మార్కెట్ కనపడలేదండి. ఎక్కడన్నా ఒక లాట్ అర లాట్ వేస్తే 10 లాట్లు ఒక లాట్ కాదు. జనరల్గా మార్కెట్లో జరుగుతున్న మార్కెట్ 14,500 కాడి నుంచి 14,600, 700, 800 హెవీ డీలక్స్ అయితే వేస్తున్నారు. తర్వాత సూపర్ 10, 334 సూపర్ 10 కొత్త వేస్తున్నాయి కానీ పెద్దగా క్వాలిటీ ఉండట్లేదండి. కొత్త అయితే 10,000 కాడి నుంచి 15,000 దాకా జరిగితే, ఏసీ అయితే డీలక్స్ అయితే 17, హెవీ డీలక్స్ సూపర్ 10 బద్ద మద్రాసు నడిచే మా క్వాలిటీలు అయితే 17,200, 305 రూపాయలు, 17,500 అండి. తర్వాత మార్కెట్లో మనకి ఏసీ డీడీ పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి లేవండి. 341 విషయానికి వస్తే ఏసీ 13,000 కాడించి హైయెస్ట్ మార్కెట్ 17,000 అండి డీలక్స్. భద్రాచలం అయితే 16,000 ఎక్కువగా జరుగుతుంది. నిన్న వీడియోలో చూశారు 16,500 జరిగిన క్వాలిటీ భద్రాచలం. ఆ టైప్ ఉంటే 16.5, మామూలుగా అయితే 15,500 నుండి 16,000 దాకా జరుగుతుందండి. ఇంకా నెంబర్ 5 ఏసీ మిర్చి రకాలు స్టడీ మార్కెటే. అటు 13,000 కాడి నుంచి హెవీ డీలక్స్ అయితే 17,500, సాధారణ డీలక్స్ అంటే సాధారణ డీలక్స్కి హెవీ డీలక్స్కి పెద్ద తేడా ఏంటి అనేది, ఇంకా హెవీ డీలక్స్ అంటే 17,500 క్వాలిటీ, ఇంక ఈ క్వాలిటీకి ఇంతకు మించిన క్వాలిటీ లేదు అంటే 17,500. జనరల్గా డీలక్స్లు సైజు తక్కువైనా యూనిఫామ్ లేకుండా క్వాలిటీ మంచి రంగు ఉండి సైజు ఉంటే 17,000. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి రైతు సోదరులు. తర్వాత మనకి బంగారం బుల్లెట్ మార్కెట్. బంగారం బుల్లెట్ మార్కెట్ చూసుకుంటే బంగారం అయితే 16,500 దాకా డీలక్స్ వేస్తున్నారు, బుల్లెట్ అయితే 16,000. ఏదైనా టోటల్గా క్వాలిటీలు అయితే తగ్గిపోయినాయి. కొద్ది గొప్ప ఉన్నా కొద్దిగా ఏదైనా మార్కెట్ ఉంటే తర్వాత పెట్టే అవకాశాలు ఉంటాయి. కానీ ప్రజెంట్ ఉన్న జరుగుతున్న మార్కెట్ అయితే బంగారం గుర్తుపెట్టుకోండి, డీలక్స్ 16, 13,000 కాడి నుంచి మీడియం, డీలక్స్ క్వాలిటీ 16.5, బుల్లెట్ కూడా 13,000 కాడి నుంచి మీడియం చేస్తే డీలక్స్ అయితే 16,000 అండి ఇది. తర్వాత బ్యాడిగి రకాలు 2043 కూడా స్టడీ మార్కెట్. బ్యాడిగి రకాలు వచ్చేసి 2043 అటు 14,000 కాడి నుంచి ఎక్కువగా 18,000 అండి. ఏదన్నా ముదురుకాయ బాగా బాగా ముదురుండి క్వాలిటీ పరంగా లా ఉండి సైజు ఉంటే 18,500 నుంచి 19. తర్వాత మార్కెట్ మనకి 355 బ్యాడ్కి, 355 బ్యాడ్కి సింజెంటా బ్యాడ్కి పెద్ద తేడా లేదండి. కాకపోతే ఒక 500 పెచ్చుంది 355 బ్యాడ్కి. 500 పెచ్చు కూడా క్వాలిటీ లేవు కాబట్టి ఏదైనా క్వాలిటీ ఉంటే 17,000 వేస్తున్నారు. సింజెంటా బ్యాడ్కి జనరల్గా మార్కెట్లో 16,000 జరుగుతుంది. బాగా క్వాలిటీలు ఉంటే 16,200, 300. దేశవాళీ ఎక్కడ కూడా మచ్చ లేకుండా ఉండ ఏసీ స్టాకులు. ఎందుకంటే కొంత బిఎఫ్లు కూడా ఉన్నాయి కానీ పెద్దగా సేల్స్ ఉండట్లేదండి. ఏ రకాలైనా కానీ బిఎఫ్ సిఎఫ్లు పెద్దగా ఉండట్లేదు. ఎందుకంటే తలపారి తిరిగితే కొంచెం పౌడర్ రకాలైనవి రంగు రాదని చెప్పేసి కొత్త రకాల మీద పడ్డారు వ్యాపారస్తులు. కొత్త రకాలు పూర్తి స్థాయిలో రావట్లా. ఈ సింజెంటా బ్యాడ్కి బాగా క్వాలిటీ ఉంటే 16,500.
ఒక మాదిరి మన కర్ణాటక కర్నూలు వైపు అటు రాయచూరు అటువైపు మరి ధరలు చూసుకుంటే 14, 14,500, మచ్చలు లేకుండా ఉంటే 15, 15,000. ఎందుకంటే లావు టైప్ వస్తుంది, సన్న కత్తు రాదు. ఇవి బ్యాడిగి రకాలు పొజిషను. తర్వాత మనకి ఆర్మూరు కూడా అటు 10, 11,000 కాడి నుంచి ఏసీ మిర్చి రకాలు 13, కొత్త కానీ ఏసీ కానీ ఒకే విధంగా ఉంది కొన్ని రకాలు. తర్వాత క్లాసిక్ విషయానికి వస్తే క్లాసిక్ 34లోకి మిక్సింగ్ క్వాలిటీలు అవసరం కాబట్టి కత్తు అంటే అదే టైప్ ఉంటుంది, అందుకని అది డిమాండ్ అయితే తగ్గట్లా దానికి 14,000 దాకా జరుగుతుంది. వ్యాపారస్తులు అడుగుతున్నారు ఉంటే చెప్పండి క్లాసిక్ అని, ఎందుకంటే 34లోకి సూపర్ 9లోకి బాగుంటుంది ఆ క్వాలిటీలు అనేది, ఆ రకం నడుస్తుంది. మిగతా నాందార్ స్టీల్ రకాలన్నీ కూడా 10,000 కాడి నుంచి 13,000 దాకా అయితే జరుగుతున్నాయి. ఎల్లో మిర్చి చూసుకుంటే నిన్న కూడా వీడియో ద్వారా తెలియజేశాను, క్వాలిటీ ఉంటే క్వాలిటీకి తగ్గ ధర, బాగా లోయెస్ట్ క్వాలిటీ అంటే 20,000 కిందకి, ఒక మాదిరిగా బెస్ట్ కాంచి అంటే 20,000, 22,000, 23,000, 24,000, 25,000 నిన్న చూశారు. అక్కడి నుంచి బెస్ట్ ప్లస్లు 27, 28, డీలక్స్ అయితే 29, 30, ఏదైనా క్వాలిటీని బట్టి. ఏసీ మిర్చి రకాలు కొత్త రావట్లేదు, ఎల్లో కూడా. ఇవండి ఏసీ మిర్చి రకాలు ఈ విధంగా ఉన్నాయి. తాళ్ళు చూసుకుంటే తేజ తాలు కూడా రంగు తాలు, సీడు తాలు మంచి డిమాండ్గానే ఉంది. తేజ తాలు అయితే 10,000, 10,500 లాల్ కట్ రకాలైతే జరుగుతున్నాయి. అదే సీడు తాలు అనుకో, డీడీ తాలు కానీ 341 తాలు కానీ ఈ ఇతరత్ర కొత్త రకాలు ఇవన్నీ కూడా తాలు 11,000, 11,500 రంగును బట్టి కలగలుపులు క్వాలిటీలు ఉంటే మంచి రంగులు ఉంటే 12,000 కూడా జరుగుతున్నాయి. కానీ గ్రేడింగ్ చేయకుండా అంతే తీసుకొచ్చినాయి, వీటిలో గ్రేడింగ్ ఏం చేస్తావు అని అట్లుంటాయి. మామూలుగా అయితే 8, 9, 10,000 క్వాలిటీని బట్టి. ఏదైనా గుంటూరు మార్కెట్ రకం ఏదైనా కావచ్చు అంటే అది క్వాలిటీ బట్టి మీడియమా, మీడియం బెస్ట్లా, బెస్ట్లా, డీలక్స్లా అనేది జరిగింది. ఇవ్వండి 34 తాలు అయితే ఏసీ తాలు 5,000 కాడి నుంచి 7,000, 7,500 జరుగుతున్నాయి. బ్యాడిగి తాలు కానీ ఆరుమూరు తాలు ఇవన్నీ కూడా ఈ రకంగా గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఈరోజు ఉన్నాయి. నెక్స్ట్ కొన్ని వీడియోలతో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.